నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. మహాకుంభమేళలో పవన్ కళ్యణ్ కుటుంబ సమేతంగా పాల్గొన్న విషయం మనందరికీ తెలిసిందే. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం. ఈ నేపథ్యంలో మహాకుంభమేళపై ఇండీ కూటమిలోని సభ్యులు ఎవరి నోటికొచ్చినట్టు వాళ్ళు మాట్లాడుతున్న సమయంలో మహాకుంభపై మమతా బెనర్జీ చేసిన వ్యాఖ్యలపై ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యణ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. మహాకుంభమేళలో స్నానం ఆచరించిన తర్వాత, పూజా క్రతువులు పూర్తయిన తర్వాత దీనికి సంబంధించి పవన్ కళ్యణ్ మాట్లాడారు. మహాకుంభపై మమతా వ్యాఖ్యలపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ మహాకుంభ్ కాస్త మృత్యుకుంభ మేళగా మారిందని పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ పేర్కొనడం పట్ల ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యణ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రయాగ్రాజ్లో జరిగిన కుంభమేళలో కుటుంబ సభ్యులతో కలిసి మంగళవారం పాల్గొన్న ఆయన ఆమె ప్రకటనను అనుచితంగా అభివర్ణించారు. సనాతన ధర్మం, హిందూ మతంపై వ్యాఖ్యలు చేయడం ప్రజలకు చాలా సులభం. ఇది మన రాజకీయ నాయకుల సమస్య. వారు హిందూ మతాన్ని విమర్శించేనంత తేలికగా ఇతర మతాలను విమర్శించరు, ఎందుకంటే వాళ్ళు తోలు తీస్తారు కాబట్టి. అలాంటి నాయకులతో ఇది కష్టమవుతుంది. వారి మాటలు కోట్లాది మంది ప్రజల మనోభావాలను దెబ్బతీస్తాయని వారు గ్రహించారు అని పవన్ కళ్యణ్ ఆవేదన వ్యక్తం చేశారు. అంతే గట్టిగా గర్జించారు. మృత్యు మేళా, ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహాకుంభమేళను మృత్యుమేళ అంటూ అభివర్ణించింది మమతా బెనర్జీ. ఏమా మమతా బెనర్జీ, బంగ్లాదేశ్లో జరుగుతున్నప్పుడు మృత్యుమేళ నీకు కనబడలే? అక్కడే మెడికల్ కాలేజ్లో పిల్లను, ఆడపిల్లను అత్యంత దారుణంగా పాశవికంగా చంపేసినప్పుడు మృత్యుమేళ నీకు కనబడలే? షేక్ షాజహాన్ లాంటోడు కనబడ్డ ఆడదాన్నల్లా పార్టీ ఆఫీస్కి తీసుకెళ్లి ఇష్టం వచ్చినట్టు ఆగం చేస్తుంటే ఆ మహిళలంతా బయటకు వచ్చి ఆవేదన వ్యక్తం చేసినప్పుడు, కాదు అన్న వాళ్ళను అడ్డంగా చంపేస్తున్నాడు అని చెప్పినప్పుడు మీకు మృత్యుమేళ కనబడలే? ఇదే పశ్చిమ బెంగాల్లో రామనవమి ఊరేగింపు చేసినందుకు ఇండ్లను తగలబెట్టినప్పుడు మృత్యుమేళ నీకు కనబడలే? మహాకుంభమేళలో మృత్యుమేళ కనబడుతుందా? రాక్షస జాతికి పుట్టిన వాళ్ళకు అట్లే ఉంటది. రాక్షస జాతికి పుట్టిన వాళ్ళకు రాముడి రామరాజ్యంలో బ్రతకడం, రామరాజ్యంలో ఉండడం మృత్యుఘోష తప్ప ఇంకోటి వినిపించేలాగా కనబడదు. అది ఎవరి తప్పు కాదు అక్క. ఇంత డైరెక్ట్గా రాక్షస జాతిలో పుట్టిన వాళ్ళ గురించి అని అంటున్నావు అంటే నిజమే. మహాకుంభమేళ అత్యంత పవిత్రమైనది అని చెప్పేసి ప్రపంచ దేశాలలోని ఎంతో మంది డెలిగేట్స్తో సహా, ఏమంటారు, ప్రెసిడెంట్లతో సహా ఇక్కడికి వస్తుంటే, కుటుంబ సమేతంగా స్నానాలు ఆచరిస్తుంటే, మహాకుంభమేళ పవిత్రమైన స్థలము అని విదేశీయులు ఇక్కడికి వచ్చి వివాహం చేసుకుంటే అంటే ఈమెకు మృత్యుమేళలాగా కనిపిస్తోందా? హా? పవన్ కళ్యాణ్ గారు మంచిగానే స్పందించారు, ఇంకా ఘాటుగా స్పందించినా తప్పులేదు.
కుంభమేళలో జరిగిన సంఘటనలపై ఆందోళన వ్యక్తం చేస్తూ పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ, కుంభమేళ సమయంలో కొన్ని సంఘటనలు జరిగితే దాన్ని నిర్వహణ వైఫల్యంగా పరిగణించలేము. లక్షలాది మంది భక్తులు హాజరయ్యే కార్యక్రమాన్ని నిర్వహించడం ఏ ప్రభుత్వానికి కూడా ఒక పెద్ద సవాల్. దురదృష్టకర సంఘటనలు జరగాలని ఎవ్వరూ కోరుకోరు అని చెప్పారు. నాకు తెలిసినంత వరకు యోగి ఆదిత్యనాథ్ నేతృత్వంలోని ప్రభుత్వం కుంభమేళను అద్భుతంగా నిర్వహిస్తోంది. ఇది ఆ ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి వ్యాఖ్యలు మాత్రమే కాదు, యావత్ ప్రపంచంలోని ధార్మిక శక్తిని నమ్మిన ప్రతి ఒక్కరి వ్యాఖ్యలు. యోగి ఆదిత్యనాథ్ కాబట్టే కుంభమేళ అంత అద్భుతంగా చిన్న చిన్న సంఘటనలు జరిగినా వాటన్నిటిని పక్కకు దోసుకుంటూ ముందుకు వెళ్ళగలుగుతుంది. కానీ కొన్ని సంఘటనలు జరగడం దురదృష్టకరం. అలాంటి వ్యాఖ్యలు అలానే చిన్న చిన్న సంఘటనలు పట్టుకొని నోటికొచ్చినట్టు మాట్లాడటం సమర్థనీయం కాదు అని పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు. అనుభవజ్ఞులైన రాజకీయ నాయకులు ఇలాంటి వ్యాఖ్యలు చేయడం మానుకోవాలని సూచించారు. సీనియర్ రాజకీయ నాయకులకు నేను చెప్తున్నా, అలాంటి ప్రకటనలు చెయ్యొద్దు. నా అభిప్రాయం ఏంటంటే అలాంటి వ్యాఖ్యలు మీకు తగవు. మమతా బెనర్జీ వ్యాఖ్యలను ఆయన తప్పుపడుతూ అంతకుముందు పశ్చిమ బెంగాల్ అసెంబ్లీలో మాట్లాడుతూ గత నెల ప్రయాగ్రాజ్లో జరిగిన తొక్కిసలాట్లో ముప్పై మంది చనిపోగా అరవై మందికి గాయాలయ్యాయి. ఇటీవల న్యూఢిల్లీ రైల్వే స్టేషన్ వద్ద రద్దీ కారణంగా పద్దెనిమిది మంది మరణించారని మమతా బెనర్జీ తెలిపారు. maha kumbh కాస్త mrityu kumbh మేళగా మారిందని, మరణ సంఖ్యను తగ్గించి చూపేందుకు వారు వందలాది భౌతిక కాయాలను దాచిపెడుతున్నారని ఆమె ఆరోపించారు. ఇలా ఉండగా వేల సంవత్సరాలుగా కుంభమేళ జరుగుతున్నట్లు చరిత్ర చెబుతుంది. ప్రతిసారి రావాలని భావించినా కుదరలేదు. ఇప్పుడు మహాకుంభమేళకు రావడం చాలా ఆనందం కలిగిస్తుందని పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. భార్య అనా కొనిదెల, కుమారుడు అఖిరానందన్, సినీ దర్శకుడు త్రివిక్రమ్, టీటీడీ సభ్యుడు ఆనంద్ సాయితో కలిసి ఆయన మహాకుంభమేళలో పుణ్యస్నానాలు చేశారు. త్రివేణి సంగమానికి హారతులిచ్చారు. భారతీయులంతా విభిన్నమైన జాతులు, తెగలు, సాంప్రదాయాలను ఆచరిస్తున్నప్పటికీ సనాతన ధర్మం విషయంలో మాత్రం ఏకమవుతున్నారు. సనాతన ధర్మం ఇలాగే భవిష్యత్తులోనూ పరిడవిల్లాలి. ప్రపంచంలో ఇలాంటి మహా కార్యక్రమం ఇప్పటి వరకు జరగలేదు ఆయన చెప్పారు. ఏదేమైనా కానీ మహాకుంభమేళ ఒక అద్భుతం. నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత జరుగుతున్న ఒక గొప్ప క్రతువు. వీలైనంత మంది అందులో పాల్గొనాలి. మహాకుంభమేళ తేదీలను కూడా పెంచారు. ఎందుకంటే భక్తుల సంఖ్య పెరగడంతో ఎక్కడా ఏం జరగకుండా ప్రతి ఒక్కరు కూడా కుంభమేళలో పాల్గొన్న పాల్గొనాలి అనే వారి ఆశను నెరవేర్చాలి అనే దాంతో ఎప్పుడు స్వార్థంగా ఆలోచించకండి. స్వార్థం ఏదో ఒక రోజు మిమ్మల్ని కూడా మింగేస్తుంది. ధర్మం కోసం ఒక్కసారి మాట్లాడి చూడండి, ఆ తృప్తి ఎంత బాగుంటుంది అనేది. పవన్ కళ్యాణ్ అయితే లాగి లంపకాయ కొట్టినట్టే చాలా సాఫ్ట్గా చెప్పిండు. వయసులో పెద్దోళ్ళు, రాజకీయ అనుభవంలో కూడా పెద్దోళ్ళు, ఇట్లా మాట చూడటం కరెక్ట్ కాదు. మాట్లాడేటప్పుడు జర భద్రం. ఇక సీనియర్లమని చెప్పుకుంటే సరిపోదు, మన మాటల్ని బట్టి మనం ఏంటి అని ఉండాలి. ఇలాంటి మహాక్రతువుల గురించి మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి. ఆయన స్టైల్లో చెప్పేసిండ్రు. మరి పవన్ కళ్యాణ్ గారి వ్యాఖ్యల్ని, మమతా బెనర్జీ వ్యాఖ్యల్ని మీరు ఏమనుకుంటున్నారు? అసలు మమతా బెనర్జీ గురించి ఏం మాట్లాడాలి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఒక్క లైక్ చేయడం ద్వారా మన వీడియో వైరల్గా మారుతుంది. అండ్ కంటెంట్ బాగుంది అనిపిస్తే మీకు తెలిసిన అన్ని గ్రూపుల్లో కూడా షేర్ చేయండి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతగా నిలవండి. ఒక్కొక్క రూపాయి కూడా ఈరోజు ఆర్ వాయిస్ని నిలబెట్టుకోవడానికి మాకు ఉపయోగపడుతుంది. మేము మా వంతు ప్రయత్నం చేస్తూనే ఉన్నాము.
కానీ నిజాలను నిర్భయంగా చెప్పే వాళ్ళకు ఎవ్వరూ కనీసం ఒక యాడ్ ఇవ్వడానికి కూడా ముందుకు రారు. ఎందుకు అనంటే అంతే, సుడో సెక్యులర్లుగా బ్రతకడం అలవాటు చేసుకున్న ఈ దేశంలో అసలు నిజమైన సెక్యులరిజం అంటే ఏంటి, నిజమైన హిందూయిజం అంటే ఏంటి, దేశాన్ని ప్రేమించడం ఎలా, ఇలాంటివి చెప్తూ అందులో ఒక ఆడపిల్ల చెప్తుంది అంటే అవహేళన చేసి కామెంట్లలో అంగాంగాల మీద విమర్శలు చేసే వాళ్ళే ఉంటారు. కానీ ఆర్థికంగా ఆదుకుందాం అనే వాళ్ళు మాత్రం చాలా తక్కువగా ఉంటారు. అందుకనే దయచేసి ఈ ఛానల్ చూస్తున్న మీరే సహాయం చేయాలి. ఖచ్చితంగా చెప్పగలను, ఏదో ఒక రోజు ఈ ఛానల్ని బ్రేక్ ఈవెన్లో నిలబెట్టి నాకు చేతనైనంత నలుగురికి సహాయం చేయగలను అని. అప్పటి వరకు మాత్రం మీ అందరూ తోడుగా నిలవండి, ఆర్థికంగా సపోర్ట్ అందించండి. ఆర్థికంగా సపోర్ట్ అందించాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంచాము. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా మా ఛానల్ని ముందుకు తీసుకెళ్లే మా కలకు సహకారం అందించినట్టు అవుతుందని మరొక్కసారి గుర్తు చేస్తున్నాం. అలాగే వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా eight three two eight five double zero five seven six నెంబర్కి తెలియచేయండి. జై హింద్, జై భారత్.